హాయ్ అండి, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి లక్ష్మీ చారు. లక్ష్మీ చారు మీలో ఎంతమందికి తెలుసండి? మా ఇంట్లో అయితే మా చిన్నప్పటి నుంచి మాకు బాగా అలవాటు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ లచ్చించారుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇంట్లో ఉండే మట్టి పాత్రలు ఉంటాయి కదండి, ఆ మట్టి పాత్రలో మనం రైస్ని కడుగుతాం కదా, 2-3 సార్లు శుభ్రంగా కడిగేసిన తర్వాత మూడోసారి వచ్చిన వాటర్ని వేసుకోవాలండి. అదేవిధంగా మనం రైస్ వండేటప్పుడు గింజ ఉంటుంది కదండి, ఆ గింజను కూడా వేసుకోవాలి. మనం రైస్ కడిగిన తర్వాత వచ్చే వాటర్ని కడుగు అంటామండి. కడుగు, రైస్ వండిన తర్వాత వచ్చే వాటర్ని గింజి. ఈ కడుగు గంజి రెండు కూడా వేసుకోవాలన్నమాట. కడుగు గంజిని ప్రొద్దుట సాయంత్రం కూడా వేసుకోవచ్చండి, లేదంటే ప్రొద్దుట వేసుకున్నా సరిపోతుంది. మనం ఒకవేళ సండే ప్రిపేర్ చేసుకోవాలని అనుకున్నాం అనుకోండి లచ్చించారుని, మనం థర్స్డే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఈ 3 రోజులు కూడా వేసుకుంటే మనకి సండేకి పుల్లదనం వస్తుందండి. సండే మనం లచ్చించారుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే గురువారమే స్టార్ట్ చేశానండి. గురువారం, శుక్రవారం, శనివారం ఈ 3 రోజులు వేసింది నాకు సండేకి విధంగా అయ్యిందనమాట. సండేకి బాగా పులిసింది, పుల్లగా పుల్లగా అయ్యింది. పైన వాటరు ఈ తేట లాంటిదంతా తీసేసి దీన్ని ఒక పాత్రలోకి వడగట్టుకోవాలండి. ఈ విధంగా వడగట్టుకుంటే మనకి గింజలో ఉండే తొరకలు అటువంటివన్నీ బయటకు వచ్చేస్తాయండి, సెపరేట్ అయిపోతాయి. ఈ విధంగా వడగట్టేసుకోవాలి. ఈ విధంగా మనం సింపుల్గా లచ్చించారుని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మా చిన్నప్పుడు అయితే మాకు నిత్యం లచ్చించారు కొండ ఉండేదండి మా ఇంట్లో. చాలా నిష్టగా చూసేవారు మా ఇంట్లో వాళ్ళు. ఎవరికైనా ఇవ్వాలనుకున్నప్పుడు శుక్రవారం, మంగళవారం తప్పితే మిగతా రోజుల్లో ఇచ్చేవారనమాట. అంత మనకి టైం సరిపోదు కాబట్టి ఇప్పుడు ఈ విధంగా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. లక్ష్మీచారులోకి బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మునగాకు, కరివేపాకు, కొత్తిమీర, తోటకూర, ఉల్లికాడలు ఇవన్నీ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఉల్లికాడలు ఉంటే వేసుకోవచ్చండి, ఆప్షనల్. మా ఇంట్లో ఉల్లిపాయ మొక్కలు వచ్చాయి, అందుకని నేను ఉల్లికాడలు కూడా వేస్తున్నాను. ఈ విధంగా వడగట్టేసిన తర్వాత ఇందులో పసుపు, కారం, టేస్ట్కి సరిపడా సాల్టు, మనం ముందుగా కట్ చేసుకున్న ఈ కూరగాయ ముక్కలను అన్నిటినీ కూడా వేసుకోవాలండి. దీంట్లోకి ఎండు రొయ్యలు కూడా ఉంటే బాగుంటాయి. మీకు నచ్చితే ఎండు రొయ్యలను కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ బాగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మరిగించండి.
ఈ విధంగా బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఉంచి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మరిగించుకోవాలండి. ఇది పొంగిపోతే టేస్ట్ ఉండదు. పొంగకుండా దగ్గరే ఉండి మరిగించుకోవాలి. మనకి ఉప్పు కారం ఏదైనా తక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. దీన్ని తాలింపు పెట్టండి. మా ఇంట్లో అయితే మేము తాలింపు పెట్టలేదు, ఎప్పుడూ తాలింపు పెట్టాం. మీకు అవసరమైతే తాలింపు పెట్టుకోవచ్చు. ఇది బాగా మరిగి సగం అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆపేసుకోవాలి. లక్ష్మీచారులోకి నాన్ వెజ్ అయితే మంచి కాంబినేషన్ అండి. నేనైతే chicken fry, fish curry, fish fry కూడా ప్రిపేర్ చేశాను. లక్ష్మీచారు నాన్ వెజ్ కర్రీలకి వెజ్ కర్రీలకి కూడా చాలా బాగుంటుందండి. మేమైతే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి వెళ్ళిన తర్వాత నాన్ వెజ్ తినడం మొదలు పెట్టామన్నమాట. అందుకోసమే నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను నాన్ వెజ్. వెజ్తో కూడా చాలా బాగుంటుంది. వీడియో క్లిప్ తీసాను, చివరిలో ఉంటుంది చూడండి. ఇంట్లో చాలా సింపుల్గా సండే స్పెషల్ అయితే ఇదనమాట. మీరు కూడా ఒకసారి పద్ధతిలో లక్ష్మీచారిని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. శుక్రవారము మంగళవారము తప్పించి కతిమ రోజుల్లో ఈ లక్ష్మీచారిని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్తో కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే దొండకాయ వేపుడును కూడా ప్రిపేర్ చేశానండి. దొండకాయ కానీ బెండకాయ, బంగాళాదుంప ఏదైనా కూడా చాలా బాగుంటుందండి. అమ్మమ్మ నానమ్మ కాలం నాటి పాతకాలపు వంటకం లక్ష్మీచారు అయితే రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.